ఆగని గళం, ప్రజాబలం, AR5 news కి స్వాగతం.
కడప జిల్లా బద్వేల్ పట్టణంలో భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ఆధ్వర్యంలో ఇండ్లు లేని నిరుపేదలకు ఇంటి స్థలాలు మంజూరు చేయాలని సిపిఐ ఆధ్వర్యంలో ఆర్డీఓ కార్యాలయం ఎదుట నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా సిపిఐ పార్టీ జిల్లా అధ్యక్షులు రచంద్ర మాట్లాడుతూ, బద్వేల్ నియోజకవర్గంలో భూమాఫియా ఆగడాలు అంతే లేకపోతే పేదలు ఇంటి స్థలాల కోసం 2 సెంట్లు గుడిసె వేసుకుంటే ఆర్డీఓ కూల్చివేస్తామనడం దారుణమని, గత 6 నెలలుగా తమకు ఇంటి స్థలం మంజూరు చేయాలని అధికారులకు ఎంత మొరపెట్టుకున్నా స్పందించకపోవడంతో భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాన్ని చేపట్టామని, పేదలకు న్యాయం జరిగే వరకు పోరాడతామని అన్నారు. సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు వీరశేఖర్ మాట్లాడుతూ, అక్కంపేట నుంచి అట్లూరు వరకు నియోజకవర్గంలో కోట్లాది రూపాయల స్థలాలు ఆక్రమిస్తున్న ఆర్డీఓకు కనిపించడం లేదని, పేదలు నిర్మించుకున్న గుడిసెలను కూల్చివేస్తామని అధికారులను పంపడం ఆయన తీవ్రంగా ఖండించారు. ఈ కార్యక్రమంలో సిపిఐ నాయకులు బాలు, వెంకటరమణ, పివి రమణ, అనిల్, ఇమ్మానుయేల్, భారీ సంఖ్యలో మహిళలు పాల్గొన్నారు. కడప అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్ హృదయనాథ్, AR5NEWS Kadapa జిల్లా స్టాఫ్ రిపోర్టర్ ఎం రామచంద్రయ్య.
వర్ధిల్లాలి భారత కమ్యూనిస్టు పార్టీ, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్టు పార్టీ.
భూకంపాలను అరికట్టలేని ఆర్టీఓ, భూకంపాలను అరికట్టలేని ఆర్టీఓ, మాకు పట్టాలు, మాకు పట్టాలు. పేదలపై ఉక్కు పాదం వేస్తున్నారు.
భారత కమ్యూనిస్ట్ పార్టీ. ఇవ్వాలి మాకు ఇళ్ళ స్థలాలు, ఇవ్వాలి మాకు ఇళ్ళ స్థలాలు, ఇవ్వాలి మాకు ఇళ్ళ స్థలాలు.
వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ.
మోపుతున్న రెవెన్యూ యంత్రాంగం, పేదలపై ఉక్కుపాదం మోపుతున్న రెవెన్యూ యంత్రాంగం, భూ కబ్జాదారులకు కొమ్ము కాస్తున్న రెవెన్యూ యంత్రాంగం, భూ కబ్జాదారులు అరికట్టలేని రెవెన్యూ యంత్రాంగం వద్ద మాకు పట్టాలు, మాకు పట్టాలు, మాకు పట్టాలు.
ఇవాళ బద్వేలు నియోజకవర్గం అంటే విలువైనటువంటి ప్రభుత్వ భూములు కలిగినటువంటి సువిశాలమైనటువంటి ప్రాంతం. ఈ ప్రాంతంలో 2 ఎకరాల సాగు భూమి లేనటువంటి వాళ్ళు, 2 సెంట్ల జాగా లేనటువంటి వాళ్ళు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలు ఉన్నటువంటి ఈ ప్రాంతంలో ఎక్కడా కూడా వాళ్లకు భూములు దగ్గరపరచడానికి అధికారులు నిరాకరిస్తా ఉన్నారు. ఇంకోవైపు కాశీనాయన మండలం అక్కంపల్లి నుంచి అట్లూరు వరకు, గోపవరం నుంచి బద్వేలు వరకు విలువైనటువంటి ప్రభుత్వ భూములు దాదాపు 50,000 ఎకరాల భూములు ఇవాళ అధికార పార్టీకి సంబంధించినటువంటి నేతలు ఆక్రమించుకుంటున్నారని చెప్పి ఆరోపణలు వస్తా ఉన్నాయి. కళ్ళ ముందరే మేము చెప్తా ఉన్నాం, మా కళ్ళ ముందరే ఇవాళ ఆక్రమించుకున్నటువంటి స్థలాలను మేము చూపిస్తా ఉన్నాం. ఇవాళ గోపవరం మండలంలో ఉన్నటువంటి మడకలవారిపల్లె దగ్గర ఉన్నటువంటి భూములు ఆక్రమించుకుంటా ఉన్నారు. అంతెందుకు, గోపవరం మండలం తహసీల్దార్ కార్యాలయం వద్దనే కోటి రూపాయలు విలువైనటువంటి ప్రభుత్వ ఆస్తులు అన్యాక్రాంతం అవుతా ఉన్నాయి. ఇంకోవైపు ప్రజా ప్రయోజనాల పేరుతో ఆక్రమించుకొని అమ్ముకొని సొమ్ము చేసుకుంటున్నటువంటి స్థలాలను మనం చూస్తా ఉన్నాం. విలువైన భూములన్నీ కూడా ఇవాళ ఆక్రమించుకుంటా ఉన్నారు. వంకలను సైతం ఆక్రమించుకొని అమ్ముకొని సొమ్ము చేసుకుంటా ఉన్నారు. వీటన్నిటిపైన కడప బద్వేలు ఆర్డీఓ గారు ప్రారంభంలో ఈ బద్వేలు బాధ్యతలు తీసుకున్న తర్వాత ఐఏఎస్ క్యాడర్ కదా, ఆయన ఏదో చేస్తారని చెప్పి ప్రజల్లో పెద్ద ఎత్తున మభ్యపెట్టారు. చర్యలు తీసుకుంటున్నట్లు, ముమ్మరం చేసినట్లు, ఆయన ప్రయత్నం చేసినట్లు మనం చూసాం. కానీ ఇవాళ ఎక్కడా కూడా ఈ నియోజకవర్గంలో ఒక్క ఎకరా అంటే ఒక్క ఎకరా అయినా స్వాధీనం చేసుకున్నటువంటి దాఖలాలు లేవు. ఈ రాష్ట్రం వాళ్ళు కాదు, ఈ ప్రాంతం వాళ్ళు కాదు, ప్రాంతం కానటువంటి వాళ్ళు వందల ఎకరాలు కాశీనాయన మండలంలో ఆక్రమించుకొని ఎస్టేట్లుగా మార్చుకుంటా ఉంటే ఈ ఆర్డీఓ ఏం చేస్తున్నారని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. ఇవాళ గోపవరం మండల కార్యాలయం వద్ద ఎదురుగానే ఆక్రమించుకుంటా ఉంటే నువ్వేం పీకగలిగినావని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. కానీ ఈ విలువైనటువంటి భూములను ఆక్రమించుకుంటా ఉంటే ఒకవైపు చర్యలు తీసుకుంటానని చెప్పి ఊకదంపుడు ఉపన్యాసాలు, స్టేట్మెంట్లు తప్ప అదే కబ్జాదారులతో నువ్వు కొమ్ము కాస్తున్నావు, నీ అధికారులను పురమాయించి మామూలు వసూలు చేస్తా ఉన్నావు అనేటువంటి ఆరోపణలు కూడా వస్తా ఉన్నాయి. ఒకవైపు రెవెన్యూ శాఖ వాళ్ళు బోర్డులు పెట్టి ఆ మరుసటి రోజే వాళ్ళతో కుమ్మక్క అవుతా ఉన్నారనేటువంటి ఆరోపణలు వస్తా ఉన్నాయి. కానీ వాటిపైన ఎక్కడా కూడా చర్యలు తీసుకున్నటువంటి దాఖలాలు లేవు. కానీ దశాబ్దాల తరబడి అధికారుల చుట్టూ, అధికార పార్టీ నేతల చుట్టూ తిరిగి తిరిగి వేసారిపోయినటువంటి పేదలు ఇవాళ విధి లేక జారుడు జాగా స్థలంలో గుడిసె వేసుకుంటే వాళ్ళ పైన నీ శక్తి యుక్తులన్నీ పురమాయించి ఇవాళ అక్రమ కేసులు పెడతానంటావా? రాత్రికి రాత్రి గుడిసెలు పీకిస్తానని చెప్పి బెదిరిస్తావా? నోటీసులు జారీ చేస్తానంటావా? ఇవన్నీ ఈ పప్పులేమీ ఉడకనివా. భారత కమ్యూనిస్టు పార్టీ ఒకటే చెప్పదలుచుకుంది, పేదలకు సంబంధించినటువంటి భూములు పేదల చేతుల్లో ఉండాలి, లేదు ప్రభుత్వ పర్యవేక్షణలో ఉండాలి. అట్లా కాకుండా భూములన్నీ కూడా కొంతమంది ఆక్రమించుకొని అమ్ముకొని సొమ్ము చేసుకోవడానికి భారత కమ్యూనిస్ట్ పార్టీ చూస్తూ ఊరుకోదు. అందుకోసం అవసరమైతే ప్రత్యక్ష పోరాటానికి రూపకల్పన చేస్తాం. ఉంటే భూమి తల్లి ఒడిలో ఉంటాం, లేకపోతే జైల్లో ఉండడానికి సిద్ధపడతామని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తూ, ఎక్కడైతే బద్వేలు నియోజకవర్గంలో పేదలు నివాసం ఉంటున్నటువంటి కాలనీలకు సంబంధించి పట్టాలు ఇచ్చి వాళ్ళను రెగ్యులరైజ్ చేయించండి. ఇవాళ గుడిసెలు వేసుకుంటున్నటువంటి వాళ్ళ యొక్క సామరస్యంగా సానుకూలంగా స్పందించి పట్టాలు ఇవ్వకపోతే ప్రత్యక్ష పోరాటం నిర్వహిస్తాం, భూ పోరాటాలను మరింత ముమ్మరం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.
పట్టణంలో ఉన్నటువంటి ఇల్లు లేనటువంటి నిరుపేదలు ఇళ్ల స్థలాల కోసం అనేక దఫాలుగా 6 నెలల క్రితమే ఈ ఆర్డీఓ గారికి అర్జీలు ఇచ్చి మరి ఎదురు చూసినప్పటికీ ఫలించకపోవడంతో, ఫలితం లేకపోవడంతో, మరి అధికారులు స్పందించకపోవడంతో విధి లేనటువంటి పరిస్థితుల్లో ఫిబ్రవరి 5వ తారీఖున ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం బీకేఎంయు ఆధ్వర్యంలో గోపవరం మండల పరిధిలో సర్వే నెంబర్ 1564 నందు మరి పేదలందరూ కూడా గుడిసెలు వేసుకుని 1.5 నెల కాలంగా అక్కడే చలికి, పులికి, ఎండకు, గాలికి ఇబ్బంది పడుతూ అక్కడే ఉంటే ఆ యొక్క గుడిసెలను ఈరోజు ఉన్న పలంగా ఆర్డీఓ గారు తొలగిస్తామని చెప్పి అంటా ఉన్నారు. మేము చెప్తా ఉన్నాం, ఆర్డీఓ గారు చాలా చాలా నిజాయితీ గల అధికారి అని చెప్పి మేము అనుకుంటా ఉన్నాం. కానీ ఆ నిజాయితీ అంతా ఇప్పుడు ఎట్లా పోయిందంటే అధికార పార్టీకి అడుగులకు మడుగులు వచ్చేటువంటి పద్ధతుల్లో వ్యవహరిస్తా ఉన్నారు. ఈరోజు ప్రభుత్వ భూములు అన్యాక్రాంతం అవుతా ఉన్నాయి, కబ్జా అవుతా ఉన్నాయి. ఈరోజు బద్వేలు నియోజకవర్గంలో ఉన్నటువంటి కాశీనాయన మండలం అక్కంగుండ్ల నుంచి అట్లూరు వరకు ఏ ప్రభుత్వ భూమినైనా కూడా మీరు స్వాధీనం చేసుకున్నారని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. ఈరోజు 30,000 ఎకరాలు, ఈ 30,000 ఎకరాల్లో అధికార పార్టీ నాయకులు, ప్రధాన నాయకులు, అనుచరులుగా ఉన్నటువంటి వాళ్ళే 50 ఎకరాలు, 100 ఎకరాలు ఈరోజు మామిడి తోటలు, చీని తోటలు, దానిమ్మ తోటలు అన్ని కూడా వేసుకొని ఈరోజు దర్జాగా అనుభవిస్తా ఉంటే ఒక్క ఎకరా కూడా స్వాధీనం చేసుకున్నటువంటి ఈ రెవెన్యూ అధికారులు ఈరోజు పేదవాడు గుడి చేసుకుంటే కడుపు మండి మరి ఈరోజు వాటంటిని కూడా తొలగిస్తామని చెప్పి అంటా ఉన్నారు, కాల్ చేస్తామని చెప్పి అంటా ఉన్నారు. మేము ఒకటే చెప్తున్నాం అధికారులకు, పేదల యొక్క పాపాన్ని మూట కట్టుకోవాలనుకుంటే ఈ సీఎం సొంత జిల్లాలో పేదలకు అన్యాయం చేయాలని చెప్పి రెవెన్యూ అధికారులు కనుక ఆలోచిస్తే మీరు తెగబడండి, ఎదుర్కోవడానికి మేము కూడా తెగబడతాం, పేదల పక్షాన్ని నిలబడతాం, పేదల కోసం ఇళ్లు వ్యవస్థలు వచ్చేంత వరకు పోరాటం చేస్తామని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాను. వీరశేఖర్.